ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము పని దగ్గర నుంచి వన్ టౌన్ వెళ్తున్నామండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము బయలుదేరి వన్ టౌన్ చేపల మార్కెట్కి అయితే వెళ్తున్నామండి. ఇప్పుడైతే మనం ఏలూరు రోడ్లో ఉన్నాము. మనం ఇప్పుడు చల్లపల్లి బంగ్లా దగ్గర ఉన్నాం అనమాట. ఆ దగ్గరలో ఉన్నాము. ఇప్పుడైతే వన్ టౌన్ వెళ్తాము. ఎండ అయితే బేభత్సంగా ఉంది. ఇంకా మాకైతే టైం సెట్ అవట్లా, సర్లే ఇంకా కొంచెం ఖాళీ దొరికిందని ఇంకా అందుకని ఇప్పుడు వెళ్తున్నాము. ఎండ అయినా సరే ఇంకా వేరే పని ఉంది, అది కూడా చూసుకుని వద్దామని ఇంక వెళ్తున్నాం అనమాట. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం వన్ టౌన్ వెళ్తూ దారి మధ్యలో ఇక్కడ పరుపుల షాప్ ఒకటి కనిపిస్తే ఆగామండి. అంటే మనం హాల్లో పిల్లలు నైట్ టైం కింద పడుకుంటున్నారు కదా, దానికోసమని చెప్పి ఆ ఫోమ్ కనిపిస్తుంది కదండి, అదైతే ఒకటి తీసుకుందాం అని చెప్పి ఆగాము. ఇక్కడ చూద్దాము. ఇప్పుడైతే వన్ టౌన్ బ్యాంక్ అని వచ్చామండి. చెప్పాను కదా ఇంకో పని ఉందని. బ్యాంక్ అని మెయిన్ బ్రాంచ్ ఇది మాది, యూనియన్ బ్యాంక్.
వన్ టౌన్ మెయిన్ బ్రాంచ్ ఇది.
అయితే మాది అమౌంట్ లేట్ అవుతుంది కదండి, అందుకే ఏంటో యూట్యూబ్ పేమెంట్ ఒకసారి కనుక్కుందామని వస్తే ఈరోజు నాలుగో శనివారం అంట. మేమేమో మూడో శనివారం ఏదో అనుకున్నాము, వచ్చాము. తీరా వచ్చి చూస్తే ఇక్కడ సెలవు అంట. ఇదన్నీ కట్టేసి ఉంది, సోమవారం రావాలి. ఇక ఈలోపు అమౌంట్ పడకపోతే కనుక సోమవారం.
ఇరవై కేజీలు పండుగప్ప చేప.
ఇప్పుడైతే మనం ఉంటాం చేపల మార్కెట్కి వచ్చామండి. ఒకసారి అయితే చూద్దాము ఎండు చేపలు ఏమైనా ఉన్నాయేమో లోపల వెళ్ళి.
ఇదైతే వన్ టౌన్ ఎండు చేపల మార్కెట్ అండి. ఇక్కడైతే ఎండు చేపలు అన్నీ దొరుకుతాయి. ఇవాళ శనివారం కాబట్టి చికెన్ షాపులు, మటన్ షాపులు ఇవన్నీ సెలవు అన్నమాట.
మనం ఇక్కడ కాదు మళ్ళీ
హోల్సేల్ మార్కెట్ అన్నమాట ఇది విజయవాడ. మొత్తం అన్ని ఐటమ్స్ దొరుకుతాయండి.
ఇవేంటివి? రాగానే రాగానే ఆకర్షించినాయి నన్ను.
పోయినసారి అలాగనే చెప్పించారు గొరకలు అయ్యి. మాకు
ఎంత ఇవి?
కామెంట్స్లో ఈ గొరకలు అని చెప్పారు.
పావు కిలో ఇమ్మని.
అడుగుతున్నారు అందరూ.
మీ షాప్ గురించి అడిగారు చాలా మంది, ఒకరిద్దరు వచ్చే ఉంటారు నాకు తెలిసి.
మీ షాపు ఫోన్లో చూసి వచ్చామని చెప్పారు.
ఇవి ఇవ్వండి ఒక పావు కిలో.
మనం అయితే ఉప్పు చేపలు మార్కెట్కి ఎప్పుడు వచ్చినా సరే ఈ షాప్లో అయితే తీసుకుంటామండి.
చాలా పలసాలండి.
రీజనబుల్ ప్రైస్కి అయితే, తక్కువ రేటుకి అయితే ఇస్తారు.
ఇవెంత రైలు?
ఏదండి? ఐదు నిమిషాలు బాగుంటాయి.
ఇవే ఏంటి ఇలా ఉన్నాయి? నల్లగా ఉన్నాయి కదా.
బయటకంటే బాగుంటాయి. అవి కూడా ఉన్నాయి, రెండు ఉన్నాయి.
అవును, ఇవి నల్లగా ఉన్నాయి.
రంగులో కట్టుకుంటే బాగుంటాయి, టేస్ట్ ఉంటుంది.
ఇవి
అవి దానికని ఇవే గట్టి, అవి గొల్లలయ్యా, ఇదే గట్టి.
ఇవి ఇవి బాగుంటాయా? ఇవి
అవి కూడా బాగుంటాయి.
ఇవి ఇవ్వండి అయితే.
ఎన్ని పావు కిలోమీటర్, అర కిలోమీటర్, నూట యాభై.
ఎంత? పావు కిలో చాలులే. ఇ- ఇ- ఇవి అంతేనా? సేమ్ రేటా?
సేమ్ రేట్ కానీ గుళ్ళు ఉంటాయండి.
బాగా
ఇదే కానీ ఇది కానీ ఈ రెండు
సరే సరే.
మళ్ళీ మళ్ళీ మీ షాప్కి వస్తారు మా సబ్స్క్రైబర్స్ అందరూ.
ఇవే బాగుంటాయి అనుకుంటా.
ఇదే టేస్ట్ ఉంటుంది.
ఇవి ఇవ్వండి.
రంగు తప్ప ఏముండదు. ఇది బాగుంటుంది, గట్టిగా ఉంటుంది టేస్ట్.
అంటే నల్లగా ఉన్నాయి, పర్లేదు.
రంగు అలా ఉంటుంది, తింటే టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది.
సరే, ఇవ్వండి.
ఇదిగోండి. ఇది ఇంతే, ఇది బాగుంటుంది, చాలా బాగుంటుంది,
ఉమ్.
టేస్ట్ ఉంటుంది. కాదులే.
ఇది రొయ్య పొట్టు. సంజయ్ అయితే తీసుకుంటుందండి. రొయ్యలు ఒకటి తీసుకుంది. తర్వాత వచ్చేసి ఈ పండుగప్ప చేపలు అయితే తీసుకుంది.
అవి అవి చెప్పడమేనా ఉప్పు ఇవి? ఎంత?
ఇవైతే చాలా బాగుంటాయండి కండ చేపలు.
ఎంత అవి?
పావుకిలో ఉందా?
అవి
ఇది ఏనంతే, రెండు ఒకటి సేమ్.
ఇవి ఇవ్వండి. ఇవి కొంచెం పెద్దగా ఉన్నాయా?
ఏంటవి చప్పటి సావడాయిలా?
చాలు.
ఇవి ఇవ్వండి పావు. చాలా ఉన్నాయి.
ఉప్పు చేపలు తీసుకోలేదు అయ్యి.
ఇవి ఇవి మెత్తలు ఇవెంత?
మొత్తం పావు నూట ఇది తీసుకుని మరి పైన नहीं अमिता सुबह सावन मेरे कहने वाला माना छोड़ डाले
ఆయన నేను వేసినవి వద్దు అంటున్నాడు ఆయన, వేరే తీసుకోవాలి.
रोड सौ बाटा ले आते कौन से पानी
అంటే వాళ్ళకి తెలుస్తాయి కదా టేస్ట్.
నెత్తళ్ళు ఇవి బాగుంటాయా?
ఏంటి
నెత్తళ్ళు ఇవి బాగుంటాయా? సరే ఇవి ఇచ్చి.
ఇవ్వండి పావు.
ఉప్పు చేపలు తీసుకోవా?
ఇవి వద్దు, వేరే ఏమన్నా చూడు. ఇవి మరి బాగా ఉన్నాయి.
అయ్యో అక్కడ ఉన్నాయి కదా కొంచెం మారినాయి.
పావుకిలో ఉందా?
ముక్కలు
అరకిలో ఉందండి.
అక్కడ చూసుకోండి.
ముక్కలు అయితే వద్దా?
ఇవి వద్దులే, సన్నగా.
అయ్యొద్దు, అన్ని మిక్స్ మిక్సింగ్ రేపు
ఇవి హాఫ్ కేజీ ఉందండి.
అరకి చాలమ్మా.
మంచి చూసి పెద్దవి.
ఆ, అవునండి. ఆహా.
Twenty seven.
మాట్లాడిపోయా వెళ్ళి.
ఏమన్నా కడ్డీ అది ఏంటి కడ్డీలా ఏదో అన్నారు.
కట్టి చేపలు మరి మనం ఎప్పుడు తినంగా.
కడ్డీలు కడ్డీలు
కడ్డీలో
ఎంత అవి?
అవి పావు కేజీ రెండు వందల నూట యాభై సెంట్స్ పని. ముళ్ళుండవు చేపలు బాగుంటాయి,
అవి మరి మనం ఎప్పుడు తినలేదు.
బాగుంటాయి ముళ్ళుండవు అసలు చేపలు. ముళ్ళు చేపలు అయితే బాగుంటుంది.
మన వాళ్ళే వండమంటున్నారు.
మెత్తళ్ళు ఇవి ఇవి
మెత్తలు
తెలంగాణలో బాగా తింటారు అవి.
తెలంగాణ ఎక్కువ ఉండవు.
మరి అదేంటో బొమ్మిడాయిలో
అయ్యే
బొమ్మడి అంటే రయ్యండి.
అవే అంటారా?
బొమ్మడీలు नहीं परसों की है, दो है अभी है ना, एक है अंदर से देखो.
ఎంత అవి?
పావు కేజీ రెండు వందలు నూట యాభై తీసుకోండి, బాగుంటాయి.
वो जरा देना बजे तुम्हें वो ही देखो
అదే
ఇది పండుగ పా వంజరమా?
వంజరం వంజరం అండి.
ఇవి ఇలా ఉన్నాయి కానీ గుల్లగా ఉంటాయి అవి, తొక్కగా తొక్క తొక్కగా.
గుళ్ళు ఉంటాయండి, ఏముండవు.
ఆయన చెప్పినవి తీసుకో, మంచిగా చెప్తాడు. లేకపోతే తర్వాత వచ్చినప్పుడు చెప్దాం ఆయనకి.
బాగుంటాయి.
ఆయన ఏమి చెప్పలే, మనది ఛానల్ వచ్చింది వాళ్ళకి తెలిసి మంచిగా చెప్తారు.
ఏంటి మా చేపలు అందరికీ మంచిది.
మేము ఎక్కడికి వెళ్ళాం, ఎప్పుడు మీ దగ్గరికి వస్తాం ఎప్పుడు వచ్చినా. మా వాళ్ళు కూడా వచ్చారు చాలామంది, చూసారా? మా అన్నయ్య వాళ్ళు
మీ వాళ్ళు వచ్చారు, చాలా మంది బయట వాళ్ళు కూడా వచ్చారు.
అడ్రస్ ఫోన్ నెంబర్ అడుగుతున్నారు, మీరు పంపిస్తారా అని. మా వల్ల కాదండి పంపించడం.
మమ్మల్ని పంపించమంటున్నారు వాళ్ళు, మేము మా వల్ల కాదులేండి. ఇవి ఇవ్వండి.
గిరి క్యాన్ రాలేదు గిరి.
చూడండి, స్పెషల్ ఏంటో తెలుస్తుంది.
वही बोल रहा मैं, प्रसाद पड़ सर वो दुकान करे तो वो दुकान है, ये दुकान करके चलो करके बता रहा।
క్వాలిటీ अच्छा था,
हाँ
YouTube వాళ్ళందరూ ఎల్ షాప్కి వస్తారు.
क्वालिटी गारंटी था, वो
वही पूछ रहा हूँ मैं, क्या है ये दुकान में स्पेशल
క్వాలిటీ
క్వాలిటీ
क्या है?
चीज गारंटी था।
हाँ
और ये झींगा है, अच्छा नहीं आता, वो अच्छा था, वो बोल के देता।
नहीं मालूम है ना हमारा फैमिली बता रहा मैं, हमारे नहीं मालूम है दुकान में। नहीं नहीं इधर आ जाओ मैं। हाँ हमारा पूरा दुकान है, ये फेमस है।
ఎంతో ఇంకా చాలు.
అండి
यही ना
తీసేసుకున్నావు అన్నీ?
ఆ,
ఉప్పు చేపలు తీసుకున్నావు అయ్యి?
మూడు యాభై
అవి తీసుకున్నా, అవి
చప్పటి సావడాయిలు,
చిన్నవా పెద్దవా?
నెత్తల్లో రొయ్యలు,
ఎనిమిది
అన్నీ తీసుకున్నా.
ఇయ్యా
మెత్తల్లో రొయ్యలు, సావడాలు, ఉప్పు ఉప్పువి
ఈ కానాగంతలో ఇవి ఉంటాయిగా, ఇవి లేవా?
చాలా అవి మంచిగా ఇచ్చారు కదా, మంచిగా పండుగ చిన్నవి.
ఇవి ఇచ్చారు కదా.
तो कैसा दे रहा भाई?
పండుగప్ప పిల్లలు తీసుకున్నావా?
ये पाव किलो डेढ़ सौ।
పావు కిలో నూట పావు కిలో నూట యాభై.
ये आपको तुम्हारे एक सौ बीस रुपये, थोड़ा साल्ट रहता है, ये फीका आता, ये सौ रुपये ऐसा।
ఎంత?
మొత్తం
నూట యాభై
ఎనిమిది
ఎనిమిది వందలు.
తగ్గించరా ఏం రేటు?
అమ్మా చెప్పండి అమ్మా, మీ షాప్ ఫేమస్ అయినా మాకు డీజిల్ ఖర్చు కూడా లేకుండా బండి అక్కడ పెట్టి వచ్చా, మీరేమో నూట యాభై రెండు వందలు చెప్తారు.
లేదండి.
ఏ కైసా దేరా
तो से तो सॉरी
ఇది తీసుకో వంజరం,
చెప్పమ్మా, ఎంత ఎంత?
ఇస్తారు
నువ్వు తింటావా?
ఏంటిది రెండు వందలు నూట యాభై బాగుంటుంది లేదు నూట యాభై, ఎందుకంటే క్వాలిటీ మంచిది, బాగుంటుంది.
నూట యాభై చెప్పారు, నూట యాభై అమ్మా.
తిన్నా రబ్బర్ లాగా సాగడం అవి ఉండవు.
వంజరం చిన్న ముక్క తీసుకో.
డబ్బులు సాగుతున్నాయమ్మా బాధ.
మీరే కాదు ఎవరైనా సాగుతున్నాయి.
ఏడీనా
అమ్మా
ఆ మందుగా
అది నూట యాభై
ఎంత తీసుకోవాలి? ఇది
సౌ రూపాయ పావు కిలో,
ఇది ఎంత అండి వంజరం?
ये आधा किलो का तो
పావు కిలో రెండు యాభై అండి. వంద కిలోనేనా?
ఆధా కిలో.
జై
పావు కేజీ టూ ఫిఫ్టీ అలా.
అంటే వెయ్యి ఐదు కేజీ. పండుగప్ప లేదా మన దగ్గర?
ఏంది చెప్పమ్మా ఎండకు
పండుగప్పలేదు.
ఉంది అది పావు కిలో నాలుగు వందలు ఒరిజినల్.
చూడు.
ఆహా, అది ఇంకా రేట్ ఎక్కువ అవుతుంది దీని మీద.
నీకేం కావాలి?
ఉండు ఆగు,
ఆధ కిలో కద్దాను.
వంజరం కావాలా అది కావాలా?
ఏది అది ఏదో ఒకటి మామూలుగా తీసుకెళ్తే చూద్దామని.
అడుగు ఉండు ఉండన్నా. రేట్ పడగా దస్ దిన్ హో గయా హమారా బేటా ఆకు.
ఆహా, ఆరేళ్ళు ఇవ్వాలమంటున్నారా?
ఇది కూడా కావాలి, ఇది కావాలి, అది
ఆరేళ్ళగా రెండు వందల యాభైకి ఇచ్చాను నేను.
అయ్యి ఈ కూడా కలిపి ఇచ్చావు ఐదు వందలు.
తీసుకోండి. దాలో దాలో ఆధా కిలో దాలో.
అమ్మ దస్ దిన్
సాహిబ్ గారు
అది తీసుకుందాం, లేకపోతే పండుగప్ప.
నీ పండుగప్ప కూడా చూపించమని చూద్దాం.
ये पुराने हो जाते हैं क्या जी?
పండుగప్ప ఏదండి ఒకసారి చూపించరా?
ये दाल आधा किलो उसका हो गया हिसाब।
बोलना जी.
ఏమండి పండుగప్ప ఒకసారి చూపించరా?
తీసుకున్నావా?
వీళ్ళ షాప్ అయినా క్వాలిటీ బాగా ఇస్తారని ఎప్పుడు ఖాళీ ఉండదు, జనాలు ఫుల్గా ఉంటారు.
కాళ్ళు పెడుతున్నాను
అవేంటి బంగారం?
శనివారం అండి, అందుకని వాళ్ళ చేపల మార్కెట్ అయితే కొంచెం అయితే ఖాళీగా ఉంది. ఎండ అయితే అద్దరిపోతుంది అనమాట. టైం పన్నెండు అవుతుంది. మనం కొత్త ఇంటి దగ్గరికి వెళ్ళి ఇటు వచ్చామన్నమాట, లేట్ అయింది కాబట్టి.
डाल दो जरा, కరెక్ట్ डाल दिए.
ఒక ఎలా ఉంది?
కాదు పండుగప్ప చూపించమని.
చూశారు కదా, షాపులు అన్నీ ఖాళీగా ఉన్నా సరే వీళ్ళ షాప్ అయితే ఎప్పుడైనా జనంతో కిటకిటలాడుతూ ఉండిద్దండి. క్వాలిటీ బాగుండిద్ది, రేట్ కూడా రీజనబుల్ ప్రైస్కి అయితే ఇస్తారు. విజయవాడ వన్ టౌన్ చేపల మార్కెట్ అనమాట ఇది, హోల్సేల్ మార్కెట్.
పావు కేజీ ఉందా?
అయితే ఫస్ట్ షాప్ అండి, మధ్యలోంచి వస్తాయి.
दालो ये दालो
పండుగప్ప అయితే పెద్ద చేప ఉంది, దాంట్లో అయితే కట్ చేస్తారనమాట.
అది అది పడగప్ప
నా అంత ఉంది ఇది.
చేప, అది పడగప్ప ఒరిజినల్ అంటే అది.
అదండి అమ్మా.
పట్టుకోలేము తొందరగా కూడా.
రెగ్యులర్ చేప
ఎంత ఇది కేజీ? పదహారు వందలా?
పదహారు వందల కేజీ ఇది ముక్క. హోల్సేల్ అవసరం చేప
పదహారు వందలు అంటండి ఇది పండుగప్ప ఒరిజినల్. చేపలు అయితే కట్ చేసి ఇస్తారు.
పావు కేజీ ఇమ్మంటావా?
బాగుంటుంది. ఏమన్నా చేప బాగుంది.
ఉమ్.
కావాలా?
పట్టుకో, ఫోటో తీదుగా.
ఇది చెప్పమ్మా.
రెండు మొయ్యలేను ఇరవై కేజీలు.
ఇరవై కేజీలు పండుగప్ప చేప. నీ అన్నీ అయిపోయినాయా? మొత్తం తీసేసుకున్నావా?
నువ్వు అదొకటి ఏదో చెప్తే అది కూడా తీసుకుంటే అయిపోతుంది.
పండుగప్ప తీసుకుంటావా, వంజరం తీసుకుంటావా?
నువ్వేం తింటావో చెప్తే అది
వంజరం తీసుకెళ్దాం, నెక్స్ట్ టైం పండుగప్ప తీసుకెళ్దాం.
అది బాగా ఆరింది, ఇది ఆరలేదు.
సరే, అది వంజరం ఇచ్చే పావు కేజీ చూడు, మంచిది చూసి.
వంజరం పావు కేజీ.
రెండు వందలవా బాబు?
లేదు,
ఎంత ఇది? అమ్మా రెండు వందలు రా.
అది మాది.
ఆ కవర్ వాళ్ళదా? ఇది మీ కవర్ ఇది.
తీసుకో.
అదే బరువు ఏంటి ఎంత ఉందని చూస్తున్నా.
ఏమంటే మీకు ఆరు వందలు ఇస్తే మాకు ఒక చేప ఇవ్వాలండి.
మీకు ఎక్కువ వేసాం మేము.
ఎక్కువ వేసారా? అదే
ఇది ఎనిమిది వందలు,
ఇది ఎంత అది?
ఏంటి
ఇది ఎనిమిది వందలు, ఇది రెండు వందలు.
సరే,
పండుగప్ప నెక్స్ట్ టైం తీసుకెళ్తాంలే.
చేప బాగుంటుంది.
ఏ నాలుగు చూడు ఎంత ఉందో.
నేలకి తెచ్చండి.
దీని దీంట్లో అది కట్ చేసేస్తారా ఇప్పుడు, లేకపోతే వేరే వేస్తారా ముక్కలు?
మీకు వేరే ఉంది లోపల కావాలన్నా కట్ చేద్దాం. కట్ చేద్దాం. కట్ చేసి ఉంది లోపల చూపి నాకు కట్ చేసింది,
ఏది
నేను చెప్తాను.
ఇది ఆరిందా?
కట్ చేసింది ముక్క.
మ్మ్హ.
ఇది ఆరింది, అది మరీ పచ్చి.
సరే, ఇది ఒక వంద రూపాయలది.
ఎంత రూపాయలేనా?
ఆ, తర్వాత నెక్స్ట్ టైము
అంటే టేస్ట్ చూద్దాం ఎట్లా ఉందో.
అంటే మనం పచ్చి తిన్నాం కానీ పండుగప్ప ఎక్కువ ఇది ఉప్పు చేప తినలే. వంజరం తీసుకున్నాం, పండుగప్ప తీసుకున్నాం. దీంట్లోదేనండి ముక్క, ఇది టైప్స్ ఇది కట్ చేసింది, దీంట్లోది అయితే వేస్తారు.
దీంట్లో కట్ చేసింది
సరే, ఇది వేసి ఒక వంద రూపాయలు దిగి
వంద రూపాయలా?
అది వేస్తున్నావా దీంట్లోదేనది?
టేస్ట్ చూడండి, తర్వాత తీసుకుంటారా అన్నది. టేస్ట్ చూడండి ఒకసారి. ఇది టేస్ట్ చూడండి, తర్వాత మనకు కావాలి తీసుకుంది.
సరే సరే, ఓకే అయితే.
వెయ్యి రూపాయలు, వెయ్యి.
ఇంకా మెత్తగా ఉంటే బాగుంది, ఇంకా బాగుంటుంది.
ఎంత అయినాయి మొత్తం?
ఇదిగోండి
ఓకే, అయితే పండుగ అయితే తీసుకోలేదండి, నెక్స్ట్ టైం తీసుకుందాం. మా నాయన చిన్న మొక్క అయితే ఇచ్చాడు, టేస్ట్ చూడండి, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తీసుకుందరు కానీ అని. ఏమేమి తీసుకున్నావు ఒకసారి చెప్పు, అక్కడ చూపించు.
ఈ రొయ్యలు, ఎండు రొయ్యలు, ఈ ఎండు రొయ్యలు పావు కిలో తీసుకున్నామండి. ఈ పండు గొరకలు కూడా పావు కిలో తీసుకున్నాము.
పండు కొరకలు అయ్యి, పండు పండు కొరకలు.
గొరకలే అవి. చప్పటి సావిడాయలు ఒక పావు కిలో తీసుకున్నాను. ఈ నెత్తళ్ళు ఒక పావు కిలో తీసుకున్నాను. ఆ ఉప్పు సావిడాయలు ఒక పావు కిలో తీసుకున్నా. ఇదిగో వంజరం ఒక పావు కిలో తీసుకున్నా. ఇది మాత్రం పండుగప్ప టేస్ట్ చూడమని ఆయన ఇచ్చాడు ఫ్రీగా.
ఉప్పు చేపలు అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి.
ఓకే ఓకే అండి, బాయ్.
ఇవి వారిని మన సబ్స్క్రైబర్స్ ఎప్పుడన్నా వస్తే ఈ షాప్కి రండి, ఫస్ట్ షాపు మధ్యలోంచి వస్తాయి.
చూస్తాం. అవును ఓకే అండి, వెళ్ళొస్తాం మరి.
ఓకే, అయిపోయిందండి మొత్తం అయితే తీసేసుకున్నాం చేపల మార్కెట్లో. ఎండ అయితే అదిరిపోతుంది. వాళ్ళు శనివారం అయినా సరే ఈ ఎండు చేపల మార్కెట్ అయితే ఉంది.
అటేం లేవా?
అటేం లేవు ఉప్పు చేపలు అన్నీ ఇటు నుంచి వెళ్దాం. పచ్చి చేపలు ఏమైనా ఉన్నాయో అని చూద్దాం. ఇటైతే మొత్తం కొండలు అవన్నీ అమ్ముతారు. ఆదివారం అయితే ఫుల్ హడావిడిగా ఉండిద్ది. పచ్చి చేపలు ఇక్కడ లైవ్ ఉన్నాయి.
పిడతలు ఉన్నాయి అక్కడ.
చిన్న బొచ్చు పదిహేను కేజీలు ఉండిద్ది. ఇవాళ సెలవు, మార్కెట్ ఏముండవు. రేపు సండే ఫుల్ హడావిడిగా ఉండిద్ది. ఇవాళ శనివారం కదా, ఇంకా వన్ టౌన్ చేపల మార్కెట్ అయితే సెలవు అండి, ఏం లేవు. ఇక్కడ హోల్సేల్లో అమ్మేవాళ్ళు మాత్రం వీళ్ళు అమ్ముతున్నారు, లైవ్ అయ్యి అమ్మేవాళ్ళు. ఇదైతే ఎండు చేపల మార్కెట్ అనమాట. మొత్తం మనం తీసుకున్నాం కదా ఇప్పుడు ఎండు చేపలు. ఇక్కడైతే చాలా తక్కువ రేటుకి దొరుకుతాయండి అనుకుంటాం కానీ బందరు, వైజాగ్, కాకినాడ అని ఎక్స్పర్ట్ అయ్యి ఇక్కడికి వస్తాయని. విజయవాడ కంటే నాకు తెలిసి అక్కడ తక్కువ రేట్ అయితే లేవు. ఎందుకంటే నేను కాకినాడ మార్కెట్కి వెళ్ళాను, మచిలీపట్నం చేపల మార్కెట్కి వెళ్ళాను, ఆ వైజాగ్ ఫిషింగ్ హార్బర్కి కూడా వెళ్ళాను. ఇంకా ఈ మూడింటికి అయితే నేనైతే వెళ్ళానండి. అక్కడ రేట్లు ఇక్కడ రేట్లు కంపేర్ చేసి చూస్తే మనకి విజయవాడే బెటర్ అయితే అనిపించింది. ఎందుకనో మరి.
ఇక ఇదంతా ఇవాళ సెలవు కాబట్టి ఖాళీగా ఉంది. నాటుకోళ్ళు అవైతే ఉన్నాయి. ఏమన్నా తాగుదామా?
పద. ఎక్కడున్నాయమ్మా ఏమన్నా తాగడానికి?
దాహం అయితే వేస్తుంది బాగా ఎండకి.
పద.
దారిలో అది ఒకటి తీసుకోవాలిగా ఫోము.
ఫోమ్ ఏమన్నా తాగేసి ఆ ఫోమ్ తీసుకొని ఇంకెళ్ళిపోదాం. అనుకున్న దానికన్నా ఎక్కువే కొన్నాం ఇవన్నీ, చాలా వేస్ట్.
వెయ్యి రూపాయలు అయినాయా మొత్తం? మన సబ్స్క్రైబర్స్ అయితే చూసి అడుగుతున్నారండి, మీరు యూట్యూబ్ ఛానల్ ఉంది కదా చూస్తామని గుర్తుపట్టి.
ఒకటేంటంటే మన సబ్స్క్రైబర్స్ అందరూ చాలా మంది ఎక్కడికెళ్ళినా గుర్తుపడతారు కానండి, వెంటనే అడిగి వెళ్ళిపోతూ ఉంటున్నారు. మాకు అసలు అవకాశం కూడా ఇవ్వట్లేదు మాట్లాడడానికి. మరి సిగ్గుపడుతున్నారో తెలీదు, ఏంటో తెలీదు. నేను వెళ్ళి మాట్లాడే అవకాశం కూడా ఇవ్వట్లేదు.
మొన్న అయితే వాళ్ళు మాకు చుట్టాలు అవుతారు, కాకపోతే మనకు చుట్టాల కన్నా వాళ్ళకి వీడియోస్లో మేము తెలుసంట. వచ్చి బస్సు ఎక్కంగానే మొన్న పెళ్ళికి వెళ్ళినప్పుడు బస్సులో పలకరించింది ఆమె, మీ వీడియోస్ చూస్తాం బాగుంటాయండి అని.
ఓకే
కాకపోతే తర్వాత వాళ్ళ చుట్టాలని తెలిసింది మనకి.
ఓకే ఫ్రెండ్స్, మరి మీరు ఎవరైనా ఎప్పుడైనా కనుక మమ్మల్ని కలిస్తే దయచేసి అయితే మీరు ఆగి మాట్లాడండి. అంటే మాకు కూడా హ్యాపీ అనిపించింది కదా. మీరు చాలామంది ఇలా పలకరించి వెళ్ళిపోతున్నారు, సిగ్గుపడుతున్నారో తెలీదు, మరేమో తెలీదు. ఓకేనా?
వీడియో తీస్తామని భయపడుతున్నారు.
భయపడుతున్నారో తెలీదు. ఓకేనా? మీకు ఇష్టమైతేనే వీడియోలా కనిపించండి, లేదంటే మాతో మాట్లాడండి ఫ్రీగా, పర్లేదు. ఇప్పుడైతే ఎండ అదిరిపోతుంది కాబట్టి ఎక్కువసేపు మనం ఇక్కడ ఉండలేము. అక్కడ దారిలో ఫోమ్ ఒకటి చూసాం కదా పరుపుది, అదైతే తీసుకొని వెళ్ళిపోదాం. కొంచెం ఏమన్నా తాగేసి వెళ్ళిపోదాం. ఇప్పుడు మనం వచ్చిన దానికన్నా ఎక్కువే ఈ ఎండి చేపలు అయితే కొన్నాము. మేము ఏం కొన్నా ఇలాగే
ఓకే, మన కామెంట్స్లో అయితే పద్దాకా కామెంట్స్ చేస్తున్నారండి, ఎండు చేపల మార్కెట్ చూపించండి, ఎండు చేపల కర్రీస్ వండట్లేదు అని. మనం ఏం చేసినా ఒక ఫెస్టివల్లా చేస్తాం ఎప్పుడు వంట అనేది.
అందుకని చెప్పి మనం ఏం కొన్నా ఇలాగే కొంటాం. ఏదో కొంచెం కొంచెం కొనేసి ఏదో వీడియో కోసం ఆ వంట కోసం అని చెప్పేసి ఏం కొనమండి. ఏం కొన్నా సరే దానికి ఒక ప్రొసీజర్ ఉండిద్ది, ఒకేసారి తెచ్చుకుంటాం.
ఒకేసారి తీసుకుంటాం, పద్దాక మనకు రావడం కుదరదు కాబట్టి.
తీసుకెళ్ళి స్టోర్ చేసేసుకుంటాను నేనైతే ఇంట్లో. ఏం తెచ్చినా ఇవే కాదు, ఏం తెచ్చినా పెట్టుకుంటాను.
మన సబ్స్క్రైబర్స్లో ఎండు చేపల ఫ్యాన్స్ ఉంటే పండగే ఇంకా నెక్స్ట్ వీక్.
ఓకే ఫ్రెండ్స్, మనం అయితే దారిలో ఏమన్నా తాగేసి ఇంకా పరుపు దగ్గరకైతే వెళ్ళిపోయి వెళ్ళిపోదాము, తీసుకొని వెళ్ళిపోదాం పదండి. ఇంకా ఎండ అయితే అదిరిపోతుంది. ఇంకేమన్నా మాట్లాడాలంటే ఇంటికి వచ్చి మాట్లాడతాను నేను ఇవన్నీ తీసుకున్నాక.